ఆ భూములతో అక్కడే రైతులది విడదీయరాని బంధం. అక్కడ పొలాల్లో పండే పచ్చని పైర్లను చూసి మురిసిపోతారు. ఏడాదికి రెండు పంటలు పండే ఆ భూమినే కన్నతల్లిగా భావిస్తూ ఆనందంగా గడిపేస్తుంటారు. అయితే అలాంటి అన్నదాతలకు ఇప్పుడు కష్టం వచ్చింది. chandrababu ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ఒక్కసారిగా రైతుల గుండెలు మంటలు మండుతున్నాయి. సర్కార్పై సమరభేరి మోగిస్తున్నారు ఆ గ్రామస్తులు. వాళ్ళ ఆందోళన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్నే ఉలిక్కి పడేలా చేస్తుంది. వాళ్లకు మద్దతుగా రాష్ట్రం నలుదిక్కుల నుంచి రాజకీయ, ప్రజా, పౌర సమాజం కదిలొస్తుంది. కరేడు భూ పోరాటంపై Raj news special drive.
ప్రభుత్వం ఏపీఐఐసి తరపున ఇక్కడ ఎనిమిది వేల మూడు వందల నలభై ఎనిమిది ఎకరాలు భూసేకరణకు ఎందుకు పూనుకుంది? రైతులు తాము భూములు ఇవ్వనన్నా కానీ ప్రభుత్వం మొండిగా ఎందుకు వెళ్తుంది? రైతుల మనోభావాలు కూడా తెలుసుకోకుండా, వాళ్ళ అభిప్రాయాలు కూడా సేకరించకుండా ఏకంగా రైతులకి తమ పొలాలను ఇచ్చేయాల్సిందిగా నోటీసులు ఇచ్చింది. ఇక్కడ స్థానికంగా రిజిస్ట్రేషన్లు కూడా జరగకుండా రిజిస్ట్రేషన్ శాఖలో నిలుపుదల చేసింది. దీనిపై ఒక్కసారిగా కరేడు వాసులు, గ్రామస్తులు అందరూ ఏకతాటిపైకి వచ్చి ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ తాము ప్రభుత్వానికి ఒక్క ఎకరం భూమి కూడా ఇచ్చేది లేదంటూ తేల్చి చెప్తున్నారు. ఈ కరేడు వాసుల ఆందోళనపై ఈ రోజు గ్రౌండ్ రిపోర్ట్లో పూర్తి వివరాలు తెలుసుకుందాం.
కరేడు ఆంధ్రప్రదేశ్లో మారుమోగుతున్న గ్రామం. రాష్ట్రంలో ఏ ఇద్దరు రైతులు కలిసినా కరేడుపైనే చర్చ. అక్కడి ప్రజల పోరాటం గురించే మాట్లాడుకుంటున్నారు. కరేడు కనుమరుగేనా, కరేడును కాపాడేదెలా అంటూ చర్చించుకుంటున్నారు. మా భూములు మాకేనంటూ తమ భూములను కాపాడుకునేందుకు రైతులను చేస్తున్న ఉద్యమానికి బాసటిగా నిలుస్తున్నారు.
కోసం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అతి దారుణంగా ఉంది సార్. నిన్న గ్రామ సభలో కూడా జాయింట్ కలెక్టర్ మేడం వచ్చి చెప్పినప్పుడు ఈ గ్రామం తరపున ఒక్క చెంటు భూమి కూడా మీకు ఇవ్వము అనే నినాదాన్ని గ్రామం మొత్తం ఐక్య ఐక్య ఐక్యమత్యంతో ఉండి నినాదాలు చేసాం సార్. అలాగే ఈ మత్స్యకార గ్రామ ఈ కరేడు గ్రామంలో మత్స్యకార గ్రామాలు ఎనిమిది గ్రామాలు ఉన్నాయి సార్. పల్లె కానీ పట్టప కానీ ఎనిమిది గ్రామాల్లో వెయ్యి కుటుంబాలు పైగా జీవనం సాగిస్తున్నాం సార్. ఈ ఈ కుటుంబాల్లో మూడు వేల ఏడు వందల ఓటింగ్ సార్ మా మత్స్యకారు ఓటింగే. మమ్మల్ని అందరినీ ఇక్కడ ఖాళీ చేయించి ఎక్కడికో మెయిన్ రోడ్డు అవతలకి పంపాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఆ నిర్ణయానికి మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. మా తీరం మా హక్కు, సముద్రం మా జీవనం అనే నినాదంతో మేము ముందుకు వెళుతున్నాము. ఈ మేము మత్స్యకారులు మొత్తం ఈ సముద్రం మీద జీవనం సాగించడం తప్ప మాకు ఏ పని చేత కాదు సార్. మాకు మేము ఎక్కడికి అక్కడికి వెళ్తే మాకు సముద్రం ఆడక రాదు, ఈ మన్నేరు అనేది ఆడ ఉండదు. మేమేం పని చేసుకొని బతకాలో మాకు తెలియదు. ఇక్కడి నుంచి మమ్మల్ని షిఫ్ట్ చేస్తే అలాంటి సమయంలో ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మేమేగా సార్ ఈ ఎనిమిది మత్స్యకార గ్రామాలు కూడా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాయి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని. ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కానీ వెనక్కి తీసుకోకపోతే మేము విప్లవానికి పోరాటానికైనా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం సార్.
నాకు ఎకరా రెండు సెంట్లు భూమి గలదు.
ఇటీవల కాలంలో ప్రభుత్వం ఇండో సోలార్ వారి కోసం అని చెప్పి మార్చి ఇరవై ఐదో తేదీ నాడు నలభై మూడవ జీవోను జారీ చేసి ఉన్నారు. గత నెల ఇరవై ఒకటవ తేదీ నాడు నోటిఫికేషన్ ఇచ్చారు. ఇరవై రెండవ తేదీ సాయంత్రం నోటీసులు ఇచ్చారు రైతులకి. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. రైతులతో గ్రామ సభ ఏర్పాటు చేయకుండా నోటిఫికేషన్ ఇవ్వటం కానీ నోటీసులు ఇవ్వటం కానీ ఇది రాజ్యాంగ విరుద్ధము. ప్రజలు వద్దు, మాకు ఈ పరిశ్రమలు వద్దు, మా భూములు మాకు ముద్దు అని చెప్పి నినాదాలు చేస్తుంటే, ఆవేదన వ్యక్తపరుస్తుంటే ప్రభుత్వం పట్టించుకోకుండా బడా పారిశ్రామికవేత్తల దగ్గర ఆర్థికంగా లబ్ధి పొంది మా భూములను కట్టబెట్టాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు. అది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సాధ్యపడదు. నూటికి తొంభై తొమ్మిది మంది రైతులు ముక్త కంఠంతో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మేము ఇవ్వనేటువంటిది. ఈ గ్రామ సభ నిర్వహించిన విధానం కూడా చాలా దుర్మార్గంగా ఉంది.
మన మా పిల్లల చదువుల కోసం మా పొలాల్లో కూలీ నాలి చేసుకొని వాళ్ళని కష్టపడి చదివించుకుంటే మా పొలాలు తీసేయాలని చెప్పి పైనుంచి ఈ పరిశ్రమలు మాకు వద్దు, మా పొలాలు మాకు కావాలి, మా పొలాలని మీరు తీసేస్తే మా మా పిల్లల్ని మేము ఎలా చదివించుకోవాలి, మా గ్రామం మొత్తం లేచి వెళ్ళిపోమంటున్నారు, మేము ఎక్కడ ఉండాలి, ఎక్కడ బతకాలి, మా మేమేం చేయాలో మాకేం అర్థం కావట్లేదు. దీనికోసం చావడానికైనా కానీ సిద్ధంగా ఉన్నా కానీ మా పొలాలు మేము మేము మాత్రం ఇయ్యము.
మాది కరేడు. ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టడం వల్ల యూజ్ ఏంటి? ఏ పంట పొలాలు తీసి ఫ్యాక్టరీయే పెట్టాలా? సిటీల్లో పెట్టచ్చుగా. అన్ని పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కడుతున్నారు, పద్నాలుగు పద్నాలుగు పదిహేను అపార్ట్మెంట్లు కడుతున్నప్పుడు వాటిలో అవన్నీ పడగొట్టేసి అక్కడ ఫ్యాక్టరీ పెట్టుకోవచ్చుగా. అవన్నీ అక్కడ అక్కడ ఫ్యాక్టరీలు పెట్టుకొని అక్కడ వాళ్ళు ఉప ఉపయోగించుకోవచ్చుగా. ఇన్ని ఇంత పంట పొలాలు నాశనం చేసి ఇంతమంది కడుపు కొట్టాల్సిన అవసరం ఏముంది గవర్నమెంట్కి? ఏ మోడీ ఏం చేస్తున్నాడు, chandrababu ఏం చేస్తున్నాడు, డిప్యూటీ సీఎం ఏం చేస్తున్నాడు, మంత్రులు ఏం చేస్తున్నారు, రైతు శాఖ మంత్రులు ఏం చేస్తున్నారు? ఇంతమంది శాంక్షన్ చేసేటప్పుడు ఒక ప్రాజెక్ట్ని ఇన్ని ఇప్పుడు వారం పది రోజులు కదా ధర్నాలు జరుగుతున్నప్పుడు ఈ ఊరు ఎమ్మెల్యే ఇప్పటికీ రాలా. ఆ ఎమ్మెల్యే ఎక్కడికి పోయినట్టు? ఇవన్నీ అక్కడ అక్కడ మాట్లాడితేనే ఎవరు పట్టించుకోవట్లేదు. ఇక్కడ ఫ్యాక్టరీలు పెట్టడానికి ఎవరు యాక్సెప్ట్ చేయరు. ఈ ప్రాజెక్ట్ని క్యాన్సిల్ చేసుకోవాల్సిందే.
నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలంలోని కరేడు గ్రామంలో ప్రజా ఆందోళనలు మిన్నంటాయి. ఇండోసోల్ అనే ప్రాజెక్టు కోసం అంటూ కూటమి ప్రభుత్వం తీసుకున్న భూసేకరణ అంశం అన్నదాతల గుండెలో అగ్గిరాజేస్తుంది. దేశానికి పట్టెడన్నం పెట్టే రైతుల పాలిట శాపంగా మారింది. దీంతో గ్రామస్తులతో పాటు ప్రజా సంఘాలు ఏకతాటిపైకి చేరి ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా పోరుబాట పట్టాయి. భూములు ఇచ్చేది లేదంటూ భీష్మించి కూర్చున్నారు రైతులు. ప్రాణాలైనా తీసుకుంటాం, కానీ మా భూములు ఇచ్చేది లేదంటున్నారు స్థానికులు.
ముప్పై మూడు వేల ఎకరాలు మన జిల్లా అధికారుల దగ్గర ల్యాండ్ బ్యాంకులో ఉంది. సారవంతమైనటువంటి కరేడు పంతొమ్మిది రకాల నవధాన్యాలు పండేటటువంటి పచ్చటి ప్రాంతం. ఒకవైపు బంగాళాఖాతం, ఒకవైపు నేషనల్ హైవే, వేస్ట్ ల్యాండ్ ఒక అరెకరా కాదు కాలెకరా కూడా కనపడడం లేదు. ఇక్కడ ఎస్సీలు, ఎస్టీలు, ఇతర బడుగు
కరేడు ఇండో సోలార్ ప్రాజెక్టుకి భూములు ఇవ్వడానికి మేము వ్యతిరేకము. మాకు ఎనిమిది ఎకరాల పొలం ఉంది. మామిడి చెట్లు, అరటి చెట్లు, కొబ్బరి చెట్లు ఉన్నాయి. మాకు ఇప్పుడు పంట పండుద్ది. నాలుగు బోర్లు ఉన్నాయి ఎనిమిది ఎకరాల్లో. నాకు వరి పండుద్ది, సోకలు, కూరగాయలు, పత్తి అన్నీ పండిస్తుంటాము. మాకు ఈ పొలాలు పోతే మాకు వేరే పని లేదు. మేము రైతులుగా మిగలడానికి కూడా వీలు లేదు. మేము కూలీ చేసుకుని బతకాల్సిందే. అందువల్ల మేము ఆ రేట్లు పొలాలు ఇవ్వడానికి మేము వ్యతిరేకము.
ఈ కరేడులో బ్రతకలేని వాడు కాశీలో కూడా బతకలేడని పురాతనం నుంచి నానుడి ఉంది. అటువంటి సస్యశ్యామలమైనటువంటి కరేడుని శ్మశానం చేయదలుచుకున్నారు ఈ ప్రజానాయకులు. ఓట్లు అడగడానికి వస్తారు కానీ ఈ ప్రజానాయకులు మా గోడు వినిపించుకునే పరిస్థితి లేదు. ఎందుకండి ఈ నాయకులు? పోతే కరేడులో రెండు పంటలు పండుతాయి ప్రతి సంవత్సరం. పోతే కూరగాయలు, ఆకుకూరలు, ఆకు తోటలు ఉన్నాయి, టెంకాయలు, అరిటాకులు, అరటి అరటి కాయలు, తమలపాకులు ఇవన్నీ పండుతాయి. ఇవన్నీ ఇటువంటి పొలాలను తీసుకొని ఈ రాజకీయ నాయకులు ఏం చేయాలనుకుంటున్నారు? పోతే తీసుకునే వాళ్ళు పొలాలతో పాటు ఇళ్ళు కూడా తీసుకోవచ్చు కదా. అవి తీసుకోకుండా ఇళ్ల వరకు జనాలుండి ఏం చేయాలి, ఎట్లా బ్రతకాలి? కరేడులో గొర్రెలు, బర్రెలు, మేకలు, ఆవులు, ఎద్దులు ఇవన్నీ ఉంటాయండి. ఇవన్నీ ఏం కావాలి? వాళ్ళు పొలాలు తీసుకుంటే ఇవన్నీ ఎట్లా బ్రతకాలి? ఈ నోరు లేని మూగజీవులు. ఇది ఆలోచించుకోకుండా ఈ రాజకీయ నాయకులు కరేడును శ్మశానం చేయదలుచుకున్నారండి. ఇదండి మా పరిస్థితి.
ఇండోసెల్ కంపెనీ వాళ్ళు మా పొలాలు తీసుకోవాలని మాకు నోటీసులు జారీ చేశారు. ఎప్పుడో రెండు వేల పదమూడులోనే జీవో చట్టం ప్రకారం ఈ ఈ పొలాలు తీసుకుంటామని చెప్పారంట. మాకైతే ప్రజలకు ఎవరికి చెప్పలేదు, పేపర్లో వేయలేదు, కనీసం మాకు గ్రామ సభ కూడా పెట్టలేదు. పెట్టకుండా ఎలా తీసుకుంటారు పొలాలు? నోటీసులు మాకు ఎందుకు జారీ చేస్తున్నారు? ఎవరిని అడిగి ఎవరు పర్మిషన్ తీసుకొని మాకు నోటీసులు జారీ చేశారు? నోటీసులు జారీ చేసిందే కాకుండా పొలాలు చనిపోయిన వాళ్ళ పేర్ల మీద ఉన్న పొలాలని వాళ్ళ కొడుకుల పేరునో కూతుళ్ళ పేరు కావాల్సిన వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోమని మళ్ళీ మరుసటి రోజు మార్నింగే మాకు ఇక్కడ అనౌన్స్మెంట్ ఇస్తున్నారు. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వెంట వెంటనే వెంట వెంటనే అన్ని చెప్పుకొని తహసీల్దార్ గారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తే మా ప్రజలు అయితే ఒప్పుకోరండి.
మా పొలాలు కావాలి, మీ ప్లాట్లు తీసుకుంటాం, మీ పొలాలు తీసుకుంటాము అని మమ్మల్ని రెచ్చగొడతా ఉన్నారు. మాకు చెప్పకుండా పెట్టుకోండి, ఇప్పటికిప్పటికి వచ్చేసి మమ్మల్ని రెచ్చగొడితే మేము ఎటుపోయి బతకాలి? మేము వ్యవసాయం మేము బతికి మేము కష్టపడి కష్టంతో సాధించేవాళ్ళమి, మమ్మల్ని ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు? అసలు ఏం చేయని పెడుతున్నారో అర్థం కావట్లేదు. ఇప్పటికిప్పటికి వచ్చి సడన్గా మీ పొలాలు తీసుకుంటాము, మీ పొలాలు మాకు కావాలి అని వాళ్ళు అంత ధరణిగా వస్తే మేమేం చేస్తాం అసలుకి? ఎందుకు వస్తున్నారు అసలు అట్లా? మేమన్నా వాళ్ళ సొమ్ము పోయి ఉన్నామా? ఎప్పుడో మా పెద్దోళ్ళు సంపాదించిన పొలాల కోసం ఇప్పుడు వచ్చి మీ ప్లాట్లు కావాలి, మీ పొలాలు కావాలి, మా కరేడులో అవకాశం ఉంది అని మీరు ఎలాగలాగా వచ్చేసి మమ్మల్ని ఇబ్బంది పెడితే మేము ఎలా చేస్తాము? అసలు రావటానికే లేదు, మేము అసలు రాజకీయ రాము దీంట్లో మటుకు. ఎంతెంత వాళ్ళు వచ్చినా ఎటెంత వాళ్ళు వచ్చినా కూడా మేము సావుకైనా సిద్ధమే, కానీ మా ఆస్తులు ఇస్తామని చేయం మేము అసలుకి. అది మటుకు ఒప్పుకోము, అసలు రాజీకి రాము. మేము చాలా కష్టపడుతున్నాము, మా కష్టాన్ని కొంచెమన్నా అర్థం చేసుకొని మమ్మల్ని బజార్ పాలు చేయకుండా మేము ఏ రోజైనా సరే కరేడు గ్రామంలో ఉండేవాళ్ళమే, కరేడు వదిలిపెట్టేట్టు పోయేవాళ్ళం కాదు. ఆ వచ్చేవాళ్ళు ఎవరైనా సరే డైరెక్ట్గా మా ఆడవాళ్ళ దగ్గరికి వచ్చి మాట్లాడమను, ప్రతి ఒక్కడికి సమాధానం చెప్తాం. ఎంత తోడైనా సరే మాకేం భయం లేదు. మేము ఎవరి సొమ్ముకి పోలా, మా కష్టం మా పెద్దోళ్ళ ఆస్తులు మేము అక్కురంగా ఎవరినైనా ముంచి సంపాదించిన అయితే ఈ మా అక్కురమైన పొలాలు మాకు ఇవ్వండి అంటే దానికి అర్థం ఉంది. వాళ్ళు పెద్దోళ్ళు సంపాదించి మాకు ఇచ్చారు, మేము పిల్లల్ని చదివించుకుంటా కష్టపడి దానికి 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 పొల్లింపు చేసుకొని బతుకుతున్నాం. మా బతుకు మేము ఎందుకు గుండె మేము దెబ్బ కొట్టడం వచ్చి ఏం చేయని కొడుతున్నారు వాళ్ళు అసలుకి? అసలు వచ్చేవాళ్ళు ఎవరు డైరెక్ట్గా వచ్చి ఇవన్నీ మాకు వద్దు, అసలు ఈ కథలు వద్దు. ప్రతి ఇంటికి వచ్చి ఇదిగో మీ పొలం మాకు కావాలని మా ఇంటికి రమ్మని డైరెక్ట్గా వాడిని ఎవరినో పంపించడము, వాడికి పెట్టి వాళ్ళకి ఇయటము, వాళ్ళకి ఇయటం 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 అసలు మాకు అంత అవసరం ఏంది? డైరెక్ట్గా మా దగ్గరికి రమ్మని మేము చెప్తాం సమాధానం. అసలు వాడు ఇట్లా బజార్ పాలు చేయటం వేస్ట్. మా ఇంటికి వచ్చి ప్రతి ఇంటికి వాడిని రమ్మని కాగితాలు తీసుకుని వాడికి అప్పుడు చెప్తా సమాధానం, ఇది కరెక్టా ఇది కరెక్ట్ కాదా అని. ఇలా చేయటం మటుకు కరెక్ట్ కాదు. లాయర్లు వచ్చినా, పేటర్లు వచ్చినా, పోలీసులు వచ్చినా, ఎస్ఐలు వచ్చినా తనులైన తింటాం కానీ మా ఆస్తులు ఇచ్చేదానికి ఒప్పుకోం అసలుకి. సావుకైనా నిర్ణయమే, దానికి ఎవడైనా సరే ముందుకి నా ముందుకు రమ్మని చాలు, నేను చెప్తా సమాధానం. ఎవడు చెప్పలే అసలుకి. మేము ఎవరు దానికి పోవాలా, సరే వాడు కోట్లు ఆస్తులు మాకు ఏమన్నా అట్లాగే మేము కూడా వదిలేస్తాం.
కళ్ళ ముందే కన్నతల్లి లాంటి భూమి పోతుండడంతో కాకిల ఆంక్షలను లక్క చేయలేదు. పెద్ద ఎత్తున నిరసన గళం వినిపిస్తూనే ఉన్నారు. కరేడును కాపాడుకునేందుకు పోరుబాట పట్టారు రైతులు. జాతీయ రహదారిపై బైఠాయించి పోరును ఉధృతం చేశారు. రాస్తారోకో చేసిన ముప్పై తొమ్మిది మందిపై నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేశారు పోలీసులు. దీంతో తక్షణమే కేసును ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు రైతు సంఘాల నేతలు. బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ ఆందోళనకారులకు మద్దతిచ్చారు.
ఇండోసోల్ కోసం ప్రభుత్వం ఏదైతే ఎనిమిది వేల మూడు వందల నలభై ఎనిమిది ఎకరాలు ఈ కరేడు గ్రామంలో భూసేకరణ చేయాలనుకుందో దాని మీద అయితే రైతుల ఆగ్రహం అయితే పెళ్లిబిగిందని చెప్పుకోవాలి. ఇక్కడ కరేడులో ఉన్న గ్రామస్తులు ఏదైతే ఈ పంచాయతీలోని పదిహేను గ్రామాల ప్రజలైతే తాము ఈ కంపెనీ కోసం అయితే ప్రభుత్వం ఏదైతే భూసేకరణ చేపట్టిందో దానికైతే వ్యతిరేకంగా అయితే నిరసనలు అయితే వ్యక్తం చేస్తున్నారు. దీని గురించి అయితే ఇటీవల కాలంలో అయితే రాస్తారోకో అయితే నిర్వహించారు. రైతు పోరుబాటు నిర్వహించి ఏదైతే జాతీయ రహదారి ఉందో దాన్ని కూడా దిగ్బంధం చేసిన ఇరవై నిమిషాల పాటు దిగ్బంధనం చేసిన పరిస్థితి అయితే ఏర్పడింది. దీని మీద అయితే రైతస్తులు రైతులైతే మేమైతే ఈ ప్రాంతం అంతా ఈ కరేడులోని పదిహేను గ్రామాల్లో ఇండోసోల్ వద్దు, పొలాలే ముద్దని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. దీని నుంచి ఇటు ప్రభుత్వాధికారులు ఏదైతే నెల్లూరు జిల్లా కలెక్టర్ కానీ అట్లాగే భూసేకరణకు సంబంధించిన ప్రత్యేక కలెక్టర్ కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి నష్టపరిహారం వస్తుందని చెప్పి రైతులకు వివరించడానికి గ్రామ సభ ఏర్పాటు చేసినప్పటికీ దాన్ని కూడా రైతులైతే బహిష్కరించిన పరిస్థితి ఉంది. నాలుగు వేల మంది రైతులు ఆ గ్రామ సభలో పాల్గొని తాము వ్యతిరేకిస్తున్నాము, మేము ఎలాంటి ఒక్క ఎకరం కూడా ఈ ఇండోసోల్ కంపెనీ కోసం ఇచ్చేది లేదని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం కరేడులో ఉన్నాం. ఇక్కడైతే మనతో మాట్లాడడానికి ఈ కరేడులో ఉన్న రైతులు, గ్రామస్తులు ఉన్నారు. వారిని అడిగి అసలు వాళ్ళు ఎందుకు ప్రభుత్వం నిర్ణయం పట్ల నిరసన వ్యక్తం చేస్తున్నారు, వారికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎందుకు వెళ్తున్నారు అనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రభుత్వం ఇండోసోల్ కంపెనీ కోసం ఎనిమిది వేల మూడు వందల నలభై ఐదు భూసేకరణ చేపట్టడానికి నిర్ణయించుకుంది. దాని గురించి రైతులకైతే ఆల్రెడీ నోటీసులు కూడా ఇచ్చింది. అయితే మీరు దానికి ప్రభుత్వ నిర్ణయానికి ఎందుకు వ్యతిరేకంగా వెళ్తున్నారు?
ఈరోజు మొదటగా ఈ ఇండోసోల్ భూసేకరణ ఉద్యమం మా గ్రామంలో ఏర్పడినటువంటి నేపథ్యంలో దీనికి పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి rajnews కానీ మిగతా పత్రికా సోదరులందరికీ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఏ సముద్ర తీర ప్రాంతానికి దూరంగా ఉన్నటువంటి పరిస్థితి, అలాంటి మా గ్రామ రైతుల యొక్క ఆలోచనల్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా తీసుకెళ్లారు. మొదటగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తర్వాత పోతే ఇక ఈ చుట్టుపక్కల మండలం కానీ చుట్టుపక్కల నియోజకవర్గంలో కూడా ఉన్నటువంటి గ్రామాలన్నింటిలో కల్లా ఈ గ్రామంలో ఉన్నటువంటి పొలాలకు ఒక ప్రత్యేకత ఉంది. రెండు పంటలు మూడు పంటలు పండేటువంటి పరిస్థితి. ఇక్కడి నుంచే ఆకుకూరలు కానీ అలానే మామిడి, సపోటా, ఇక్కడ వేరుశనగ, ఇక అలాగనే వరి, ఈ ప్రతి పంట ఇక్కడ పండుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఏ గ్రామంలో కూడా ప్రకాశం జిల్లాలో, నెల్లూరు జిల్లాలో కూడా ఏ గ్రామంలో ఇలాంటి పరిస్థితి లేదు. అలాంటి పొలాల్ని వీళ్ళు ఆక్రమించడం అనే దానికి వీళ్ళు వ్యతిరేకంగా ఉద్యమం మేమైతే ఊహించాలి. నాయకులుగా మేము చూస్తూ ఉన్నాం, ఇంత ఉద్యమం వస్తుందని అడుగుతారు మీరు చెప్పారు. ఈ రాస్తారోక్ అనేది చేస్తారనుకోలే, అది ప్రజ రైతుల్లో కానీ ఆ ప్రజల్లో వచ్చేటువంటి ఉద్యమం అది. దాన్ని అందరూ బాగానే స్వాగతించారు. తర్వాత పోతే ఇక ఈరోజు నిన్న గ్రామ సభ జరిగింది. గ్రామ సభలో ఒక్క రైతు కూడా మేము మా భూమి ఇస్తాము, ఒక మంచి రేట్ ఇస్తే, మంచి ప్యాకేజ్ ఇస్తే ఇస్తామని చెప్పి కూడా చెప్పలేదు. కాబట్టి ఎంత డబ్బులు ఇచ్చినా సరే మా భూమిని మేము కోల్పోము, మా భూమి మా జోలికి రావద్దు మీరు అని చెప్పి చెప్పిన పరిస్థితి ఉన్నటువంటిది. ఇది ఏ ఏ రాష్ట్రంలో చాలా భూసేకరణ ఉద్యమాలు జరిగినాయి, కానీ ఎక్కడ కూడా ఇలాంటి పరిస్థితి లేదు. అది ప్రత్యేకంగా కరేడులోనే అది జరుగుతుంది.
మీరు ఏదో చెప్పారు. ఇంకా ఈ విధంగా ఈ ఉద్యమానికి మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని చెప్పి మీ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ మేము కోరుకుంటున్నాం. రైతులు చాలామంది ఇక్కడ ఉన్నారు, వాళ్ళ అభిప్రాయాలు కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది.
అంటే ప్రాజెక్టులు వస్తేనే ఈ గ్రామాలు కానీ రాష్ట్రం కానీ అభివృద్ధి అయింది, కొత్తగా ప్రాజెక్టులు వస్తే రాష్ట్రానికి ఆదాయం వచ్చింది, అందుకని ప్రాజెక్టులు రావాలని చెప్పి ఇటు ప్రజలు ఇతరులు కోరుకుంటున్న పరిస్థితి. ప్రభుత్వం కూడా అదే చెప్పింది, మీకు దానికి తగ్గ నష్టపరిహారం కూడా ఇస్తామని చెప్పి ఇటు అధికారులు కానీ ప్రభుత్వం కానీ చెబుతుంది. అయినా మీరు వద్దని ఎందుకు చెప్తున్నారు?
ప్రాజెక్టులు అంటే మా వాతావరణానికి మా గ్రామానికి సంబంధించిన ప్రాజెక్టులు రావాలా. మా ప్రాజెక్టులు అంటే ఎలా ఉంటాయి? మీరేదో మొత్తం మాకు ఎనిమిది వేల నాలుగు వందల ఎకరం మాకు ఇవ్వండి, మేము ఇండోసోల్ కంపెనీ పెడతామంటే అది ప్రాజెక్టు కాదు, అది భూ ఆక్రమణ అంటారు. అది మీరు ప్రాజెక్టు కావాలని చెప్పంటే మాకు సీ దగ్గరగా ఉంది, మాకు రెండు కిలోమీటర్లు సీ ఉంది, ఆ సీ డెవలప్మెంట్ చేయండి, ఈ టూరిజంగా ప్లేస్ పెట్టండి, దానికి ఒక వంద కాటేజీలు కట్టండి, ఒక గవర్నమెంట్ అధికారిని నియమించండి, దాన్ని డెవలప్ చేయండి, ఉన్న రోడ్ని విస్తీర్ణం చేయండి, రాకపోకలకు అభ్యంతరం లేకుండా మీకు కావాల్సిన సహాయం తోడునేడుగా ఉంటారు అందరూ గ్రామస్తులందరూ. అది ప్రాజెక్ట్ అంటే కనుక మాకు దిగువనే ఉన్న ప్రాజెక్టు కడతా మేము ముంపు బారిన పడుతుంటే మీరు ఏదైనా ఖాళీ చేయాలయ్యా, ఈ ఊర్లో ఉండడానికి వీల్లేదని చెప్పి చెబితే మేము దానికి అభ్యంతరం లేకుండా మీకు ఏకముక్త కంఠంతో మీకు అందరూ మేము సహకరిస్తాం. మాకు ఏదో ప్రాజెక్టు తీసుకొచ్చి పెట్టి మీరు భూములు ఖాళీ చేసి వెళ్ళాలంటే మాకు అది ప్రాజెక్ట్ ఎలా అవుద్ది? అదేమన్నా ప్రాజెక్ట్ అంటారా దాన్ని?
ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు క్లియర్ కట్గా చెప్పండి.
అంటే మీరు అడిగారు ఫస్ట్, పారిశ్రామికీకరణ అనేది అవసరమే. ఇవాళ దేశాలకి తప్పనిసరిగా పారిశ్రామికీకరణ జరగాల్సిందే. ఉపాధి అవకాశాలు మెరుగ్గా రావాలంటే పారిశ్రామికీకరణ జరగాలి. ఇప్పుడే చెప్పారు మన రైతులు, ఎక్కడైతే ఖాళీ ల్యాండ్స్ చాలా ఉన్నాయి, ఇక్కడ దగ్గరలో అయితే చెప్పాలంటే ప్రకాశం జిల్లా సరిహద్దు నుంచి కావల దాకా అటవీ భూములు ఉన్నాయి, అలాగనే వేస్ట్ ల్యాండ్స్ చాలా ఉన్నాయి. అలాంటి ప్రాంతంలో ఇలాంటి ప్రాజెక్టులు పెట్టగలిగితే ఇటు వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసినట్టు, రైతులకి ఒక ప్రోత్సాహం ఇచ్చినట్టు ఉంటుంది, అటు పారిశ్రామికీకరణ అది అభివృద్ధి చెంది అనేక మందికి ఉపాధి అవకాశాలు కల్పించినట్టు అవుతుందని. అలానే మాకు సీషోర్ ఇందాక చెప్పారు ఒక రైతు, సీషోరు అక్కడ డెవలప్ ఎంతో చేయొచ్చు. ఈరోజు అనేక అభివృద్ధి చెందిన దేశాలు సముద్ర తీర ప్రాంతం కలిగి ఆ తీర ప్రాంతం టూరిజం వలన వచ్చిన ఆదాయాలతోటి చాలా దేశాలు అభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆ వనరుని ఈ విధంగా పరిశ్రమల ద్వారా నష్టపరచుకోకుండా ఆ విధంగా డెవలప్ చేస్తే, టూరిజం డెవలప్ చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి, మొన్న ఏదైతే గ్రామ సభ జరిగిందో దాంట్లో అధికారులు కూడా చెప్పారు, మీది కేవలం వర్షాధార పంటలు మాత్రమే ఉంటాయి, ఇక్కడ వర్షాధార ఆధారంగానే పంటలు సాగు చేస్తున్నారు, అలాంటి దానికి మేము ప్రభుత్వం నుంచి భారీగానే కాంపెన్సేషన్ ఇప్పిస్తాము, మీరు ఎందుకు భూములు ఇవ్వరని చెప్పి అడుగుతున్న పరిస్థితి ఉంది. దానికి మీరేం చెప్తారు?
ఇప్పుడు కాంపన్సేషన్ ఇస్తాము అంటారు. కాంపన్సేషన్ దేనికి ఇస్తారు?
ఏ విధంగా ఇస్తారు? ఎక్కడైనా సరే ఒక రైతు ఉపాధి కోల్పోతూ, అతను పొలం కోల్పోతూ, అతనికి ఊరు నుంచి బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు దిగులు పడద్దు, నీకు అండగా మేము ఉండాము, కానీ కాంపోజిషన్ ఇస్తారు. కానీ ఇక్కడ కాంపోజిషన్ తీసుకునేటువంటి భూమి కానటువంటి పరిస్థితి లేదు కదా. ఇక్కడ ఒక కాంపోజిషన్ మీద ఆధారపడి జీవించాల్సిన అవసరం లేదు ఇక్కడ. ఎందువల్లంటే మనకి నాలుగు వందల సంవత్సరాల క్రితం నుంచే సుమారుగా మూడు వందల పైచులకు మా మా తాతల ముత్తాతల కాడి నుంచి కూడా రాళ్లపాడు అనేటువంటి ఒక ప్రాజెక్ట్ ఉంది. ఆ ప్రాజెక్ట్ నుంచి మన్నేరు రివర్కు వాటర్ వస్తాయి. మన్నేరు రివర్ నుంచి కరేడు చెరువుకు వాటర్ వస్తాయి. కరేడు చెరువు నుంచి ప్రతి భూమికి వస్తుంది. సో ఇన్ కేసు నాలుగు సంవత్సరాలు వర్షాలు పడకపోయినా కూడా ఇక్కడ సీ అనేటువంటిది మాలో మాకు ఉన్నందువల్ల, మాకు ఇక్కడ ఇసుక భూములు ఎక్కువైనందువల్ల భూమిలో సీపేజీ వాటర్ ఎక్కువ ఉంటుంది. నాలుగు సంవత్సరాలకి సరిపడా, ఐదు సంవత్సరాలకు సరిపడా వాటర్ కూడా భూమిలో ఉంటాయి. మేము ఈ ఐదు సంవత్సరాలు మేము పండించుకునే పంటలు యథావిధంగా సాగించుకునే దానికి కూడా మాకు సోర్స్ ఉంది. అటువంటప్పుడు ఇక మాకు కాంపెన్సేషన్ ఏంది, మా భూమి తీసుకునేది ఏంది? మీరు పరిశ్రమ పెట్టాలా, రైటే, మేము కూడా దానికి ఒప్పుకుంటున్నాం. పరిశ్రమ పెట్టండి. పాడు భూములు ఉండేవి, బీడు భూములు ఉండేవి, చాలా ఉన్నాయి. మాకన్నా తక్కువ కాంపెన్సేషన్ ఇచ్చి తీసుకునే భూములు చాలా ఉన్నాయి. వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళకి మేలు చేయండి. అధికారంలో ఉండి అంధకారంలో ఉన్న ప్రజలకు మేలు చేసి వాళ్ళని కాపాడండి. అధికారంలో ఉన్నామని బాగున్న వాళ్ళని కీడు చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. అది వల్ల మీ వల్ల మేము ప్రభుత్వాన్ని కోరుకుంటుంది అది ఒక్కటే.
ఇప్పుడు గత కొద్ది రోజులుగా చూసుకుంటే ఈ కరేడు ఈ రైతుల ఆందోళన చాలా ఉధృతంగా జరుగుతున్న పరిస్థితి ఉంది. గతంలో పోతు పోరుబాట కానీ, రైతు పోరుబాట కానీ, మొన్న జాతీయ దారిని జాతీయ రహదారిని దిగ్బంధించడం కానీ, నిన్న గ్రామ సభలో ఉధృతత కానీ, గత కొద్ది రోజుల నుంచి అయితే ఉధృతగా ఈ ఆందోళన అయితే రైతుల గురించి జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మీ ఎమ్మెల్యే ఇక్కడ స్థానికంగా ఎవరైతే ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారో ఆయన ఇప్పటి వరకు ఈ సమస్య గురించి మిమ్మల్ని ఈ గ్రామానికి వచ్చే నన్ను కలవడం కానీ దీని గురించి ఆరా తీయడం కానీ జరిగిందంటారా?
మాకు ప్రజాప్రతినిధులు కానీ వేరే వాళ్ళు రావటం కానీ మాకు ఎలాంటి ఇది లేదు అసలు. దాని గురించి మాకు అసలు లేదు. మా కడుపు మంటకు, మా ఆకలి బాధ కోసం, మా భూమిని కాపాడుకునే దానికోసంగా మేము చేసుకుంటున్నాము కానీ ఏ ప్రజాప్రతినిధులకి ఇది సంబంధం లేదు అసలు. ఏదైనా ప్రజాప్రతినిధులకు సంబంధం ఉండి వాళ్ళు ఓ కరేడు మన విలేజ్ దెబ్బతింటుంది, ఈరోజు ఒక అన్యాయానికి గురి అవుతుంది అనుకొని ఉంటే ఇక్కడి నుంచి తక్షణమే ఈ ఇండోసిల్ అనే దాన్ని కానీ ఈ భూసేకరణ అనేది కానీ వెంటనే ఆపేసి వాళ్ళకి కావలసినటువంటి ప్లేస్ ఇంకో దగ్గర చూపించి పరిశ్రమను రప్పించే మార్గం చూపించాలని కోరుకుంటున్నా మీ ద్వారా.
ప్రభుత్వాన్ని మీరు ఏం ఏం అడగాలని కోరుకుంటున్నారు?
మా భూమి అనేది ఇక్కడ ఏ పరిశ్రమలకి గురి కాకుండా ఏ రైతుకు ఉండాల్సిన భూమిని ఆ రైతుకే చెంది వారు వ్యవసాయం చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించమని మీ ద్వారా కోరుకుంటున్నా.
ఇది ఇక్కడ కరేడు రైతులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. తము తమ భూమికి ఏదైతే కాంపన్సేషన్ కాంపన్సేషన్ ఇస్తానన్నారో దానికన్నా చాలా తక్కువ ఇటు పక్కన బీడు భూములు ఉన్నాయి, వాటిని తీసుకొని అక్కడ సంస్థలు పెట్టాలి. కానీ ఇటు ఏదైతే పచ్చని పంటలు పండే భూములు, అన్ని రకాల వ్యవసాయాలకు ఉపయోగపడుతున్న భూములను తీసుకోవడం ఎంతవరకు సబ్ అని చెప్తున్నారు. అట్లాగే తమ ప్రభుత్వం తమ నిర్ణయాన్ని కాదని తమ మనోభావాలను దెబ్బతీస్తూ ఇట్లాగే మొండిగా ముందుకెళ్తే మాత్రం తాము ఏదైతే ఆందోళన ఉందో దాన్ని ఇంకా ఉధృతంగా చేస్తామని గతంలో ఏ జాతీయ రహదారి ఏదైతే దిగ్బంధం చేశారో ఆ సమయంలో నాలుగు వేల మంది మూడు వేల మంది మాత్రం రైతులు మాత్రమే అప్పుడు బయటకు వచ్చారని, ఈసారి గ్రామంలో ఈ ఏదైతే పంచాయతీలోని పదిహేను గ్రామాల్లో ఉన్న పదిహేడు వేల మంది రోడ్డు మీదకి వస్తారని చెప్పి ఇక్కడ గ్రామస్తులు రైతులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
నిజానికి ఇండోసోల్ కంపెనీ షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ అనుబంధ సంస్థ. సోలార్ మాడ్యూల్స్ తయారు చేసేందుకు గత వైసీపీ సర్కార్ హయాంలోనే ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపింది. దీంతో అప్పట్లో రామాయపట్నం పోర్టు సమీపంలో ఇండోసోల్కు జగన్ ప్రభుత్వం రెండు విడతల్లో ఎనిమిది వేల మూడు వందల నలభై ఎనిమిది ఎకరాలు కేటాయించింది. అయితే అక్కడి ప్రజలు పోరుబాట పట్టడంతో వెనక్కి తగ్గింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టింది. దీంతో మంచి రోజులు వచ్చాయని రైతులు అనుకున్నారు. కానీ ఇండోసోల్ బాంబును కరేడు రైతుల మీద ప్రయోగించినట్లయింది. అప్పట్లో ఇండోసోల్కు రామాయపట్నం వద్ద భూమి కేటాయించడాన్ని పాదయాత్ర చేస్తున్న లోకేష్ కూడా వ్యతిరేకించారు. జగన్ బంధువుకు చెందిన షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ కు లబ్ధి చేకూర్చేందుకు ఇండోసోల్కు భూములు ఇస్తున్నారని తెలుగు తమ్ముళ్లు మండిపడ్డారు. కానీ సడన్ గా అధికారంలోకి వచ్చాక అదే కంపెనీకి ఇంకో చోట భూములు ఇచ్చేందుకు సిద్ధం కావడం విస్మయానికి గురిచేస్తుంది. కరడు ప్రజలకు న్యాయం చేసేందుకు పలువురు న్యాయవాదులు మేము సైతం అంటూ ముందుకొచ్చారు.
కరేడు వాసులకు సాయం చేసేందుకు ఇటు ప్రకాశం జిల్లా కానీ, నెల్లూరు కానీ, ఇట్లా కృష్ణా, గుంటూరుతో పాటు ఏపీ హైకోర్టు నుంచి ఒక అడ్వకేట్స్ ఒక టీమ్గా వచ్చింది నిజ నిర్ధారణ కమిటీగా. ఇక్కడ ఏం జరుగుతుంది, కరేడులో భూసేకరణ నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చారు, దానికి సంబంధించిన వివరాలు ఈ గ్రామస్తులను అడిగి తెలుసుకుంటుంది. ఇక్కడ నిజ నిర్ధారణ కమిటీకి సంబంధించిన అడ్వకేట్ మనతో పాటు ఉన్నారు నర్రా శ్రీనివాసరావు గారు. ఆయన అడిగి అసలు ఏం జరుగుతుంది, నిజ నిర్ధారణ కమిటీ అంటే ఏంటి, వాళ్ళు ఇక్కడ ఉండే వారికి ఎలా సాయం చేస్తారనేది ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు నిజ నిర్ధారణ కమిటీ అంటే ఏంది, అసలు మీరు రావడానికి గల కారణాలు ఏంటి?
ఈరోజు కృష్ణా, గుంటూరు, నెల్లూరు, ఒంగోలు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఈ న్యాయవాద రంగంలో, న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఐలు ఆంధ్రప్రదేశ్ కమిటీ మరియు ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల committee A P C L A, C L C civil liberties committee, ఈ మూడు సంఘాల ఆధ్వర్యంలో న్యాయవాదుల బృందం ఇక్కడికి రావటం జరిగింది. ఈ కరేడులో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో భూ సమీకరణ కోసం, భూసేకరణ కోసం ఇండోసోల్ కంపెనీ అనేటువంటి దానికి ఆ కంపెనీకి దారాదత్తం చేసేందుకోసం రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. అయితే ఈ నోటిఫికేషన్ ఎప్పుడు జారీ చేసింది అనేటువంటిది కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు చాలామందికి తెలియదు.
కేవలం మీడియాలో వచ్చే రిపోర్ట్స్ను బట్టి వీళ్ళు ఈ ఈ ప్రాంతం నుంచి నిర్వాసితులుగా బయటికి వెళ్ళిపోతారు, బయటికి వెళ్ళ నెట్టబడతారనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ప్రజలు గత వారం రోజుల నుంచి ఆందోళన చేస్తూ ఉన్నారు. నిన్న మొన్న జరిగినటువంటి గ్రామ సభల్లో కూడా వాళ్ళు మేము చావునైనా చస్తాం కానీ భూమిని ఇవ్వటానికి మేము ఎట్టి పరిస్థితుల్లోనూ మా జీవనాధారమైనటువంటి భూమిని వదులుకునే ప్రశ్నే లేదంటున్నారు. ఈ ప్రాంతాన్ని మొత్తాన్ని మనం పరిశీలించినట్టయితే చక్కటి పొలాలు, మంచి వాతావరణం, మంచి గాలి, అదేవిధంగా మూడు రెండు పంటలు పండేటువంటి భూములు ఇక్కడ ఉన్నాయి. సహజంగా ఎప్పుడైనా ప్రభుత్వం భూ సమీకరణ కానీ భూసేకరణ కానీ చేసేటట్లయితే పనికిరాని భూముల్ని ఫస్ట్ ప్రయారిటీగా తీసుకోవాల్సి ఉంటుంది. అంతేగాని ప్రజల జీవన ప్రమాణాలను దెబ్బతీసే విధంగా, ప్రజల జీవనాధారాన్ని జీవనాధారమైనటువంటి భూమిని దెబ్బతీసే విధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా నోటిఫికేషన్లు ఇవ్వటానికి లేదు. ఖచ్చితంగా భూమి సమీకరించేటప్పుడు కానీ సేకరించేటప్పుడు కానీ సోషల్ ఇంపాక్ట్ సర్వే చేయాలి. అంటే దీని మీద ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడతారో ఒకవేళ ఇక్కడ భూసేకరణ జరిగితే అనేది చేయాలి. కానీ మీరు ఇచ్చిన నోటిఫికేషన్లు మనం పరిశీలించినట్లయితే సోషల్ ఇంపాక్ట్ సర్వేని డిస్పెన్స్ చేశారు. అంటే చేయాల్సిన అవసరం లేదు, ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి అని చెప్పి చెప్పారు. ఇది మరీ అన్యాయం. ఎందుకంటే కొన్ని వేల మంది బహుశా బహుశా ఈ కరేడు ప్రాంతంలో ఉన్నటువంటి వివిధ హ్యామ్లెట్ విలేజ్లన్నీ కలిపి ఇక్కడ పద్దెనిమిది వేల మంది జనాలు ఉన్నారు. ఈ పద్దెనిమిది వేల మంది జనాలకి ఎక్కువ మందికి జీవనాధారం ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయమే. మరి పద్దెనిమిది వేల మంది నిర్వాసితులయ్యేటువంటి ఇట్లాంటి దాంట్లో సోషల్ ఇంపాక్ట్ సర్వేని డిస్పెన్స్ చేస్తూ నోటిఫికేషన్ ఇవ్వటం అంటే ఇంతకంటే అన్యాయం మరొకటి లేదు. కాబట్టి ప్రభుత్వం వీటి గురించి ఆలోచించాలి. ముఖ్యంగా ఈ ఈ భూ సేకరణ ద్వారా వచ్చేటువంటి ఇంపాక్ట్ అది కూడా ఏం జరుగుతుంది, ఒక ఎలక్ట్రికల్ జనరేట్ చేయడం కోసం ఒక కంపెనీకి, ఇండోసోల్ కంపెనీకి ఆల్రెడీ ఆ కంపెనీ ముప్పై ఎకరాలతో నడుస్తూ ఉంది. ఇన్ని వేల ఎకరాలు సేకరించాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఏమి రియల్ ఎస్టేట్ కంపెనీ కాదు కదా. ఇక్కడ వచ్చిన లేదనుకోండి ప్రైవేట్ కంపెనీకి అవసరం అయితే ప్రైవేట్ కంపెనీ వాళ్ళే వచ్చి ఇక్కడ రైతులతో నెగోషియేట్ చేసుకుంటారు, ఇష్టమైన వాళ్ళు ఇస్తారు. అంతేగాని ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ జారీ చేసి ఈ విధంగా బలవంతంగా వాళ్ళని ఇక్కడ కా ఖాళీ చేయించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కువ మంది గిరిజనులు, మైనారిటీలు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలు, పేద రైతులు ఉన్నారు ఈ నోటిఫికేషన్ పరిధిలో. కాబట్టి వీళ్ళకి వీళ్ళ లైవ్లీహుడ్కి, ముఖ్యంగా వాళ్ళ జీవనాధారానికి తీవ్రమైనటువంటి ఎఫెక్ట్ ఇచ్చే అంశం. ఇన్ని వేల మంది ఉపాధిని దెబ్బతీసేటువంటి ఈ ప్రాజెక్టు, మరి ఈ ప్రాజెక్ట్ ఎక్స్పాన్షన్ కోసం ఇక్కడ భూములు తీసుకోవటం అనేది చట్టవిరుద్ధం. కాబట్టి వాళ్ళకున్నటువంటి హక్కులను కూడా మా న్యాయవాద సంఘాలు, హక్కుల సంఘాలన్నీ ప్రజలకు వివరిస్తాయి. అవసరమైతే వాళ్ళ పక్షాన మేము నిలబడతాం, ఖచ్చితంగా వాళ్ళకి న్యాయ సహాయం చేస్తాం. వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని సహాయ సహకారాలు అందించడం కోసం దానికి కర్తవ్యోన్ముఖులుగా ఇక్కడికి రావడం జరిగింది.
ఇది నిజ నిర్ధారణ కమిటీ సభ్యులు చెప్తున్నారు. ఇక్కడ ఏదైతే ప్రభుత్వం ఇన్ని వేల ఎకరాలు సేకరించడం చట్టవిరుద్ధమని, ఇక్కడ వీళ్ళు సేకరించే ప్రభుత్వం ఏదైతే భూసేకరణ నోటిఫికేషన్కి ఇచ్చిందో ఎనిమిది వేల మూడు వందల నలభై ఎనిమిది ఎకరాలు, వాటిని వీళ్ళ లైవ్లీహుడ్ అంటే వీళ్ళ ప్రధానంగా వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి అంత అవసరం లేనప్పటికీ దాన్ని ప్రభుత్వం రియల్ ఎస్టేట్ చేస్తుందా అని కూడా ఇక్కడ వారు ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. దీని మీద అయితే ఇక్కడ స్థానికులు ఎవరైతే గ్రామస్తులు ఉన్నారో వాళ్ళకి నిజ నిర్ధారణ కమిటీ కొన్ని సూచనలు, సలహాలు ఇస్తాం, అవసరమైతే వారి తరపున కోర్టులో కూడా పోరాడతామని చెప్పి ఇక్కడికి వచ్చిన అడ్వకేట్లు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
ప్రభుత్వం ఇండోసోల్కు భూములు ఇవ్వాలనుకుంటే కరడును పక్కన పెట్టి కొంచెం దూరంలో ఉన్న బీడు భూములపై దృష్టి పెట్టొచ్చు. వ్యవసాయానికి పనికిరాని వేల ఎకరాల భూములున్నాయి. వాటిని ప్రాజెక్టుకు వినియోగించుకుంటే ఇటు ప్రజలకు అటు కంపెనీలకు ఎలాంటి నష్టం ఉండదు. ఆ దిశగా ఆలోచన చేస్తే బాగుంటుంది అంటున్నారు స్థానికులు. మరి chandrababu ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి. కరడును కనుమరుగు అవుతుందా, కరడును కాపాడుకుంటారా అన్నది కాలమే నిర్ణయించాలి.
ఇండోసోల్ వద్దు, భూములే ముద్దు. ఈ గ్రామంలో ఎక్కడ చూసినా ఇలాంటి వాల్ పోస్టులే కనబడుతున్నాయి. అడుగడుగునా ఈ వాల్ పోస్టులే మనకు దర్శనమిస్తాయి. ఇక్కడ రైతులు కానీ గ్రామస్తులు కానీ ఒకటే చెప్తున్నారు, ప్రభుత్వం మా మనోభావాలు తెలుసుకోకుండా మన మా అభిప్రాయాలు సేకరించకుండా ఏకంగా మాకు నోటీసులు ఇచ్చారు, మా భూముల్ని కొల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. మేము కాదని ఎదురు తిరగడంతోనే గ్రామ సభ నిర్వహించారు. ఆ సభలో కూడా ఇక్కడ రైతులు పాల్గొన్నారని చెప్తున్నారు. నాలుగు వేల మంది రైతులు పాల్గొని తాము ప్రభుత్వానికి వ్యతిరేకంగా చెప్తున్నారు. మేము ఎటువంటి ఎకరం కూడా భూమి ఈ ఏదైతే ఇండోసోల్ ప్రాజెక్టు కోసం కానీ ఏపీఐఐసి కోసం కానీ ఇవ్వమని చెప్తున్నారు. ప్రాజెక్టుల కోసం ఈ బీడు భూములు తీసుకోవాల్సిన ప్రభుత్వం పచ్చని పంటలు, అన్ని రకాల కూరగాయలు కానీ, ఇతర ఆకుకూరలు కానీ, ఇతర వేరుశనగ, వరి ఇలా అన్ని రకాల పండే పంటలు, ఇరవై ఐదు అడుగుల లోతులో నీటి ఊట, ఇంత అవకాశం ఉన్న పచ్చని పంటలు పండే భూములు తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని ఇక్కడ రైతులు అడుగుతున్న పరిస్థితి ఉంది. కాదని చెప్పి ప్రభుత్వం ఇలాగే మొండిగా వెళ్తే తాము ఈ గ్రామంలో ఈ పంచాయతీలో ఉన్న పదిహేడు వేల మంది ఈసారి రోడ్డెక్కి కదం తొక్కుతామని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇక్కడ రైతులు చెప్తున్న పరిస్థితి. మా ప్రభుత్వం మా దగ్గర నుంచి భూములు సేకరించాలంటే మేము మూకుమ్మడిగా ఆత్మహత్యగా పాల్పడతాం తప్ప మా మా భూమిలో సెంటు కూడా ప్రభుత్వానికి ఇచ్చే పరిస్థితి ఉండదని చెప్పి ఇక్కడ గ్రామస్తులు కానీ రైతులు కానీ ఇటు మత్స్యకారులు కానీ చెప్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం దీని గురించి ఆలోచించాలా? ప్రాజెక్టుల కోసం పచ్చని పంటలు పండే భూములు తీసుకోవాలని ఒక్కసారి ప్రభుత్వం పునఃసమీక్షించాలని చెప్పి ఇక్కడ రైతులు కోరుతున్న పరిస్థితి ఉంది. కెమెరా.